Ramachandrapurm మాజీ కార్పొరేటర్ Thonta Anjaiah యాదవ్పై ప్రస్తుత కార్పొరేటర్ పుష్ప నగేష్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి మనతో పాటు అందుబాటులో Thonta Anjaiah Yadav ఉన్నారు. పుష్ప నగేష్ గారు ఏం చెప్తూ ఉన్నారంటే, గతంలో కార్పొరేటర్గా పోటీ చేసిన అంజయ్య యాదవ్ని నేనే గెలిపించాను, ఆయన 5 సంవత్సరాలు ఈ ప్రజలకు చేసింది ఏమీ లేదు అనేది ఆవిడ చెప్తున్న వర్షన్. నిజంగానే అంజయ్య యాదవ్ గారు ఏం చేయలేదా 5 సంవత్సరాలు కార్పొరేటర్గా? ఆయన ఒక బ్రోచర్ని మనకు చూపిస్తూ ఉన్నారు. మీకు ఈ బ్రోచర్ చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 114 కోట్ల రూపాయలతో తాను 5 ఏళ్లు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఏ కాలనీలో ఎంతెంత అభివృద్ధి కార్యక్రమాలు చేశానో ఒక బ్రోచర్ని తయారు చేసి గతంలోనే ఈ డివిజన్ అంతా పంచాను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కనిపిస్తూ ఉన్నారు, మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళందరి సహకారంతో 115 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందనేది ఆయన వర్షన్. ఒకసారి పలకరిద్దాం. నిన్న చూశారు మా ఛానల్లోనే పుష్ప నగేష్ గారు ప్రస్తుత కార్పొరేటర్, అంజన్న ఏమీ చేయలేదు, నేను దగ్గరుండి గెలిపించాను అని చెప్పి ఆవిడ చెప్తున్న మాటలు విన్నారా?
చూశాను, నిన్ననే చూశాను. ఆమె ఎవరు గెలిపించారనే సంగతి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున నా మిత్రుడు మైపాల్ రెడ్డి గారి సహకారంతో, ఇక్కడ మాజీ ప్రోటీన్ చైర్మన్ భూపాల్ రెడ్డి గారి సహకారంతో, ఈ మా యొక్క ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు, మా యొక్క అన్ని కులాల అన్ని మతాల సహకారంతో నేను ఈ యొక్క Ramachandrapurm 112 డివిజన్లో గెలవడం జరిగింది. నాకు టికెట్ ఇచ్చిన తర్వాత మాజీ కార్పొరేటర్గా ఇది బాధలో ఉన్నది అని చెప్పి ఆమె సహకారం కావాలని నేను ఇంటికి పోయినాను. ఒక చెల్లెలుగా వరుసగా అవుతుంది నాకు. పోయి నేను అడిగాను, ఆమె నారాజు ఉన్నది, ఏదున్నా మనం అందరం కలిసి చేద్దామని రిక్వెస్ట్ చేయడం మాట వాస్తవమే. నా దగ్గర వచ్చి నేను తప్పకుండా సహకారం చేస్తానని చెప్పింది. సి బస్సులో మేము అక్కడ తిరుగుతూ ఉంటే సంగీత థియేటర్ పక్కన నాకు అగనెస్ట్గా చెప్పడం జరిగిందని కూడా సందర్భంగానే మనం చేస్తున్నాం. నిన్న చాలా నేను గతంలో 95లో నేను తెల్లాపూర్ నుంచి మా రామచంద్ర మండలం ఏకైక సింగిల్ విండో చైర్మన్గా నేను డైరెక్ట్ అప్పట్లోనే 95లో నేను మా టీడీపీ తరఫున అప్పుడు నేను గెలవడం జరిగింది. ఫస్ట్ వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఎట్లా గెలిచారు ముందు వాళ్ళు చూసుకోవాలని గెలిపించారని చెప్పడం చాలా నిజంగా అందరు ప్రజలకు తెలుసు. ఇక్కడ Ramachandrapurm శ్రీనివాసనగర్ కానీ 112వ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు. ఒకటి నేను చెప్తున్నా, ఫస్ట్గా వాళ్ళ భర్త ఎంపీటీసీగా గెలవలేకపోయిండు నా దాంట్లో రాగం బుచ్చపతి గెలిచిండు అప్పట్లో. ఈరోజు అంజయ్యని గెలిపించే స్థాయి ఆమెది కాదు. ఆమె కోసం ఎక్కువ మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు.